అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 14. హా అమ్మమ్మ, మర్చిపోయాను, ఇప్పుడే వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మెడిసిన్ తీసుకొని రావడానికి. భాను, నువ్వు వెళ్ళి వాడికి ఏం కావాలో చూసిరా, నేను ఇక్కడ జాను దగ్గర ఉంటాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. సరే అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు భానుమతి గారు కూడా. నైట్ వరకు అక్కడే ఉండి అన్ని పెండింగ్ పనులు చేస్తూ ఉన్నాడు అర్జున్. అవని చెప్పినా కూడా వినకుండా తనని కూడా వెళ్ళిపోమని చెప్పి తాను ఒక్కడే ఉండి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో గెస్ట్ హౌస్ నుంచి తన మనిషి కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి, ఓకే వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి సిస్టమ్ అవి ఆఫ్ చేసి అక్కడి నుంచి బయటికి వచ్చాడు. లిఫ్ట్ బటన్ ప్రెస్ చేశాడు అర్జున్. అది ఎంతకీ రాకపోవడంతో చిరాకుగా అనిపించి స్టెప్స్ మీదే దిగేశాడు. కిందకి వచ్చి వాచ్మెన్ని చూసి, లిఫ్ట్ ఎవరు ఆఫ్ చేయమని చెప్పారు అడిగాడు అర్జున్ కోపంగా. సారీ సార్, అది రవి సార్ చెప్పారు, అందుకే ఆఫ్ చేశాను అన్నాడు వాచ్మెన్. What the hell అన్నాడు అర్జున్ కోపంగా. సరే ఇలా వచ్చారా డాడీ, చూసుకుందాం అని చెప్పి అక్కడి నుంచి తన కారులో స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాడు. వామ్మో, ఆ జాహ్నవి రోజు ఇన్ని మెట్లు ఎక్కి దిగుతుందా అనుకున్నాడు మనసులో. ఇలా ఆలోచిస్తూనే కార్ని గెస్ట్ హౌస్లోకి పోనిచ్చాడు అర్జున్. అక్కడ డాక్టర్ ఉండడంతో, వాడి కండిషన్ ఏంటి డాక్టర్ అడిగాడు అర్జున్ సీరియస్గా. అది ఇప్పటికైతే ప్రాబ్లం లేదు, కానీ తనని అంతలా ఎందుకు టార్చర్ చేశారో చెప్తారా? అంటే ఏమైనా హెల్ప్ కావాలి అంటే నేను చేస్తాను అన్నాడు అతను. అర్జున్ జరిగిన విషయం చెప్పాడు. అవునా, దీనికి నా దగ్గర సొల్యూషన్ ఉంది అని చెప్పి తన దగ్గర ఉన్న ఒక కిట్ ఓపెన్ చేసి ఒక టాబ్లెట్ ఇచ్చాడు. ఈ టాబ్లెట్ అతను తినే ఫుడ్లో మిక్స్ చేసి ఇవ్వండి, ఓన్లీ ఫుడ్లో మాత్రమే కలపాలి. ఇది తిన్న అరగంటకి అతను మత్తులోకి, అంటే ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్తాడు. అప్పుడు మీకు కావాల్సిన సమాధానం రప్పించుకోండి అన్నాడు డాక్టర్. Thanks doctor అని చెప్పి పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చి అక్కడి నుంచి పంపించేశాడు అర్జున్. రేయ్, వాడికి ఆ టాబ్లెట్స్ కలిపి ఫుడ్ పెట్టండి అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి పైన ఉన్న రూంలోకి వెళ్ళాడు. లోపలికి వెళ్ళేసరికి అందంగా నవ్వుతూ మొత్తం వాల్ అంతా కవర్ చేసేలా ఉన్న సహస్ర ఫోటో చూస్తూ మళ్ళీ గతంలోకి వెళ్ళిపోయాడు.
ఇక్కడి నుంచి స్టోరీ మొత్తం పాస్ట్ కంప్లీట్ అయ్యే వరకు పాస్ట్లోనే ఉంటుంది, ఓకేనా? జాహ్నవిని తీసుకొని ఇంటికి వెళ్లారు అవని అండ్ సహస్ర. జాహ్నవి సహస్రని పట్టుకొని ఏడుస్తూ ఉంది. ఎంతకీ ఏడుపు ఆపడం లేదు జాను. అక్క, నాకు చాలా భయం వేసింది, నువ్వు రాకపోయి ఉంటే అంది ఏడుస్తూ జాహ్నవి. నేను వచ్చేశాను కదా, ఏం కాదు జాను, నా బంగారం కదా, ఏడవకు తల్లి అంది సహస్ర. ఏడుస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది జాహ్నవి. అవనికి కూడా ఇంట్లో నుండి ఫోన్ రావడంతో సహస్రకి చెప్పేసి రేపు మార్నింగ్నే వస్తా అని చెప్పి వెళ్ళిపోయింది. అలా జాహ్నవిని అట్టి పెట్టుకుని ఉంది సహస్ర. నైట్ 9 ఆ టైంకి ఆ ఇంటి డోర్ నాక్ చేస్తున్న సౌండ్కి ఎవరా అని సహస్రలో భయం పట్టుకుంది. ఈ టైంలో ఎవరు అనుకుంటూ ఉంది భయంగా. మళ్ళీ మళ్ళీ డోర్ నాక్ చేయడంతో భయం భయంగానే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది సహస్ర. ఎదురుగా అర్జున్ కనిపించాడు. అర్జున్ని చూసి అప్పటి వరకు ఉన్న టెన్షన్ని పక్కన పెట్టేసింది. అమ్మయ్యా, మీరా? అయినా ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు? అడిగింది సహస్ర డోర్కి ఆనుకొని నిలబడి. మీకోసమని డైరెక్ట్గా ఆఫీస్ నుంచి ఇంటికి టిఫిన్ పట్టుకొని వస్తే కనీసం ఇంట్లోకి కూడా రానివ్వడం లేదు, ఇది అన్యాయం చిట్టి అన్నాడు అర్జున్. ఇదిగో ఏంటి చిట్టి పొట్టి అని పిలుస్తున్నా హా? అడిగింది సహస్ర కోపంగా చూస్తూ. ఓయ్ ఏంటే, నేను నీ బాస్ని అన్నాడు అర్జున్ యాటిట్యూడ్గా. అవునా సార్, ఏ ఆఫీస్లో అయినా CEO గారు ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయీ కోసం టిఫిన్ తీసుకొని వస్తారా? అడిగింది సహస్ర. హుష్, ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీ కోసం అయితే చేయరు, కానీ మిసెస్ అర్జున్ సహస్ర కోసం అయితే మాత్రం చేయొచ్చు అన్నాడు అర్జున్ ఇంటెన్స్ లుక్స్తో సహస్రనే చూస్తూ. అర్జున్ మాటలకి తెలియకుండానే మొహంలో నవ్వు వచ్చి చేరింది సహస్రకి. సహస్ర నవ్వునే చూస్తూ ఉన్నాడు అర్జున్ అపురూపంగా. మళ్ళీ అర్జున్ తనని చూడడంతో సీరియస్గా చూస్తూ, చూడండి సార్, నేను మిస్ సహస్రని మాత్రమే, ఎవరి మిస్సెస్ని కాదు అంది సహస్ర కోపం నటిస్తూ. ఇంతలో రూంలో నుంచి జాహ్నవి అరుస్తున్న సౌండ్కి కంగారుగా లోపలికి పరిగెత్తింది సహస్ర. తన వెనకే అర్జున్ కూడా. లోపల జాహ్నవి భయం భయంగా బెడ్షీట్ కప్పేసుకొని వణికిపోతూ ఉండడంతో, జాను జాను, నేను ఇక్కడే ఉన్నానురా, నువ్వు భయపడకు అంది సహస్ర జానుని దగ్గరికి తీసుకొని. అక్క, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయా? నాకు చాలా భయం వేసిందక్క అంది జాహ్నవి.
జాహ్నవిని ఊరుకోబెడుతూ ఉంది సహస్ర. అర్జున్ని చూసి, అర్జున్ గారు కూర్చోండి అని చెప్పింది సహస్ర అక్కడే ఉన్న చైర్ చూపిస్తూ. అర్జున్ చైర్లో కూర్చొని ఇంటిని మొత్తం చూస్తూ ఉన్నాడు. అది సింగిల్ బెడ్రూమ్ హౌస్ కావడంతో పెద్దగా సామాన్లు ఏం లేవు. ఒక చిన్న టీవీ, ఒక ఫ్రిడ్జ్, ఒక దివాన్ కాట్ హాల్లో అండ్ బెడ్రూమ్లో ఒక డబల్ కాట్ మంచం, ఒక ఇనుప బీరువా, ఒక అద్దం, అద్దానికి ఒక చిన్న స్టాండ్, ఆ స్టాండ్ మీద ఒక పౌడర్, లిప్ బామ్, కుంకుమ భరిణ అండ్ స్టిక్కర్ ప్యాకెట్, సైడ్కి ఒక కోంబ్. చాలా ఆర్గనైజ్డ్గా ఉంది ఇల్లు. జాహ్నవిని పడుకోబెట్టింది సహస్ర మెల్లగా. ఈ ఇంటిని నువ్వే ఆర్గనైజ్ చేసావా అడిగాడు అర్జున్ సహస్రని చూస్తూ. నాకు అంత సీన్ లేదు, ఇదంతా జాను పని. తనకి ఇంటీరియర్ డిజైనింగ్ మీద చాలా ఇంట్రెస్ట్. ఒక ఇంటిని చూసి లోపల ఎలాంటి ఇంటీరియర్ ఉంటే బాగుంటుందో ఇట్టే చెప్తుంది. అండ్ అలాగే ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ అయితే బాగుంటుందో తనకి బాగా తెలుసు. చెల్లి గురించి చాలా గొప్పగా చెప్పింది. అర్జున్ మాట్లాడుతూ, ముందు నువ్వు తిను, టిఫిన్ చల్లగా అయిపోతుంది మళ్ళీ అన్నాడు. కానీ నేను మీకు పే చేసేస్తా దీనికి, అలా అయితేనే తింటా అంది సహస్ర. సరేలే అయితే తిను అన్నాడు అర్జున్. అవును మీరు తిన్నారా అడిగింది సహస్ర అర్జున్ని. ఆ ఒక్క మాటకే కడుపు నిండిపోయింది అర్జున్కి. నువ్వు నన్ను అడిగావు కదా, అది చాలు చిట్టి నాకు అన్నాడు అర్జున్ నవ్వుతూ. ఇగో నన్ను ఎందుకు చిట్టి అని పిలుస్తున్నారు? అలా పిలవద్దు, సహస్ర అని పిలవండి అంది సహస్ర పైకి లేస్తూ. ఏ ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి లేచావ్ అడిగాడు అర్జున్. అరే మీ మాటల్ని బట్టి అర్థమైంది మీరేం తినలేదు అని. నాకు ఇది మోర్ దెన్ ఇనఫ్, ఎక్కువైపోతుంది అంది సహస్ర. సో అడిగాడు అర్జున్. షేర్ చేసుకుందాం అంది సహస్ర ప్లేట్ తెస్తూ. ఏంటి లైఫా అడిగాడు అర్జున్ అల్లరిగా. అర్జున్ వైపు ఒక లుక్ ఇచ్చి, కాదు టిఫిన్ అంది సహస్ర. ఓకే ఇప్పుడు టిఫిన్ అంటున్నావు, ఆ తర్వాత లైఫ్ కూడా అని నువ్వే అంటావు చిట్టి అన్నాడు అర్జున్ దివాన్ మీద వాలి. అంత సీన్ లేదు మీకు అంది సహస్ర నవ్వు దాస్తూ. అబ్బో చూద్దాం, మొన్న కొట్టావ్, ఈరోజు ఇంట్లోకి రానిచ్చావు, రేపు నీ లైఫ్లోకి కూడా ఇలానే రాణిస్తావు, ఆ నమ్మకం నాకుంది చిట్టి అన్నాడు అర్జున్ నవ్వుతూ. ఇలా పగటి కలలు కనకండి అని చెప్పి అర్జున్కి ప్లేట్లో టిఫిన్ వడ్డించి అర్జున్ చేతికి ఇచ్చింది సహస్ర. అర్జున్ నవ్వుతూ దాన్ని తీసుకుని తిని, సూపర్, ఎప్పుడూ కంటే టేస్టీగా ఉంది, బహుశా నీ చేతి మహిమ అనుకుంటా అన్నాడు అర్జున్. మీరు సినిమాలు ఎక్కువగా చూస్తారు అనుకుంటా రివర్స్లో కౌంటర్ ఇచ్చింది సహస్ర. సహస్ర వైపు ఒక లుక్ ఇచ్చాడు అర్జున్. సహస్ర మటుకు తన మానాన తాను తింటూ ఉంది. తినడం కంప్లీట్ అయిన వెంటనే సహస్రని చూస్తూ, సహస్ర నాకు నాంచడం ఇష్టం లేదు, సో డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నా.
నన్ను ఇంట్లో పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తున్నారు మా పేరెంట్స్. సో నేను నీకోసం చెప్పేశాను ఇంట్లో. అమ్మకి నువ్వు బాగా నచ్చా, సో రేపు నిన్ను చూడడానికి మా అమ్మ వాళ్ళు వస్తారు అన్నాడు Arjun. What, are you mad? నేను నిన్ను love చేశానా? అయినా కూడా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అంది సహస్ర. అదే ఎందుకు అని అడుగుతున్నా. నాకేం తక్కువ? అందం లేదా? ఆస్తి లేదా? సమాజంలో గౌరవం లేదా? అడిగాడు అర్జున్ సీరియస్గా. అర్జున్ సీరియస్నెస్ చూసి కొంచెం భయపడింది సహస్ర. సరే, నేను ఇప్పుడేం మాట్లాడను, రేపు మీ పేరెంట్స్తోనే మాట్లాడతాను అంది సహస్ర. ఏం మాట్లాడతావు? అడిగాడు అర్జున్. ఏదో ఒకటి మాట్లాడతా అంది సహస్ర. ఇప్పుడెందుకు నన్ను రిజెక్ట్ చేస్తున్నా? నాకు ఆన్సర్ చెప్పు అన్నాడు అర్జున్ బేస్ వాయిస్తో. ఎందుకంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ ఇంట్లో అడుగు పెడితే నా చెల్లి అనాథ అయిపోతుంది, అది నాకు ఇష్టం లేదు అంది సహస్ర. అంటే నాకు అర్థం కాలేదు అన్నాడు అర్జున్. మీరు నన్ను పెళ్లి చేసుకుంటే కేవలం నన్ను మాత్రమే మీ ఇంటికి, మీ జీవితంలోకి తీసుకొని వెళ్తారు. నాకు ఒక విలాసవంతమైన జీవితం ఉంటుంది. కానీ నా చెల్లి పరిస్థితి ఏంటి అర్జున్? అది ఇంకా చాలా చిన్నపిల్ల అంది సహస్ర ఎమోషనల్ అవుతూ. హే మెంటల్, నేను నిన్ను కోరుకుంటున్నా, నువ్వు నా లైఫ్లోకి రావాలి అనుకుంటున్నా అంటే నీ కష్టాలు, నష్టాలు, బాధలు, బాధ్యతలు అన్నీ కూడా నాకు కావాలి అనుకుంటున్నాను. రేపు మనకి పెళ్ళైతే నువ్వు ఒక్కదానివే కాదు, నీ చెల్లి కూడా మనతో పాటే ఉంటుంది అన్నాడు అర్జున్. ఆ మాటకి షాక్ అయి చూస్తూ ఉంది సహస్ర. ఏంటి చిట్టి అలా చూస్తున్నా? నీకు నమ్మకం రాలేదా ఇంకా? నిజంగా I promise you, నీ చెల్లి కూడా మనతో పాటే ఉంటుంది అన్నాడు అర్జున్ సహస్ర చేతిని తన చేతిలోకి తీసుకొని. హాయ్ అర్జున్ని పలకరించింది జాహ్నవి నిద్రకళ్ళతోనే. హాయ్ పొట్టి పలకరించాడు అర్జున్ నవ్వుతూ. నేనేం పొట్టి కాదు, మీ ఆవిడనే పొట్టి నాకన్నా అంది జాహ్నవి సహస్ర పక్కన కూర్చొని. ఎవరు ఎవరికి ఆవిడ అంది సహస్ర జాహ్నవి వైపు కోపంగా ఉరిమి చూస్తూ. నువ్వే మా అర్జున్ బావకి భార్యవి అంది జాహ్నవి కిలకిలా నవ్వుతూ. ఇప్పుడు ఎలా ఉంది జానుపొట్టి నీకు అడిగాడు అర్జున్ ఆప్యాయంగా. నాకు చాలా భయం వేసింది అని చెప్పి, అక్క రేపటి నుంచి నేను కాలేజ్కి వెళ్ళను అంది జాను ఏడుపు మొహం పెట్టి. వద్దులే, నేను వేరే మంచి కాలేజ్లో జాయిన్ చేస్తాను. ఆల్రెడీ నేను అవనికి చెప్పాను, తను చూసి రేపు మార్నింగ్ చెప్తాను అని చెప్పింది, ఓకేనా అంది సహస్ర.
ఓకే అక్క అంది జాహ్నవి కూడా. ఎందుకు? ఏం అవసరం లేదు జాను, నువ్వు రేపటి నుంచి అదే కాలేజ్కి వెళ్తున్నావు అన్నాడు అర్జున్. అరే, ఈరోజు ఇంత జరిగిన తర్వాత కూడా మీరు అలా ఎలా చెప్తున్నారు అర్జున్ గారు అంది సహస్ర. కాలేజ్ ప్రిన్సిపల్ మారిపోయారు కాబట్టి అన్నాడు అర్జున్ కూల్గా. What, principal మారిపోయారా? కానీ ఎవరు? అడిగింది జాహ్నవి. నేనే అన్నాడు అర్జున్ అరనవ్వుతో. జోక్ బావుంది, చాలా అంటే చాలా బాగుంది సార్ అంది సహస్ర. నమ్మకపోతే మానే అన్నాడు అర్జున్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.